All eyes on Reasi. ఇదేంటి, ఏ సెలబ్రిటీ పోస్ట్ పెట్టలేదే, మీరేంటని చెప్తారంటారా? సెలబ్రిటీ అంటే ఎవడండి? మీరు సెలబ్రిటీ కదా, నేను సెలబ్రిటీ కదా. ఒక మంచి పని చేసి పది మంది చేత శభాష్ అనిపించిన ప్రతుడు సెలబ్రిటీ. శివకోడ నుంచి ఖత్రా వెళ్తున్నటువంటి బస్సు జమ్మూ అండ్ కాశ్మీర్లో రియాసీ జిల్లాలో మొన్న సాయంత్రం తొమ్మిదవ తారీఖున సాయంత్రం ఆరు గంటల సమయంలో ఒక్కసారిగా నలుదిక్కుల నుంచి బుల్లెట్ల వర్షం. పాపం ఆ బస్సులో ఉన్న వాళ్ళ పరిస్థితి ఎంత ఘోరం అంటే, ఆ కాల్పులకి డ్రైవరు బస్సులో కొంతమంది చనిపోయి లోయలోకి వెళ్ళి బస్సు పెడితే అక్కడ లోయలో గుడిదికి వాళ్ళు కాల్పులు జరుగుతూ ఉంటే భయపడిపోయి మనం సస్తే చచ్చ మన పిల్లలైనా బతకాలని చెప్పేసి ఆ పిల్లలైనా ఆ బస్సు కింద ఆ సీట్ల కింద దాచి వీళ్ళేమో చనిపోయినట్టుగా యాక్షన్ చేసి పడిపోతే then అక్కడి నుంచి ఆ చెత్త నా కొడుకులు అప్పుడు వెళ్ళిపోయారు. ఈలోపు ఇక కాల్పుల శబ్దానికి అక్కడ ఉన్న జవాన్లు ఊరోళ్ళు వచ్చేటప్పటికి వీళ్ళు వెళ్ళిపోయారు. Then చూస్తే తొమ్మిది మంది చనిపోయినారు, మిగతా వాళ్ళు గాయాలైన ముప్పై మూడు మందికి పైగా. All eyes on Reasi, ఇది కాదు ఇప్పుడు పెట్టాలి. ఎంత దారుణమండి, మన దేశంలో మన దేశ యాత్రికులు పుణ్యక్షేత్రాలకు వెళ్ళి తిరిగి వస్తూ ఉన్నటువంటి సందర్భంలో మన భూభాగం మీద వాడెవడ గలీజ్గా వచ్చి కాల్పులు జరపడం ఏంటండి అసలు? ఎంత దారుణం అంటే మూడు నెలల క్రితమే ఈ స్కెచ్ అంతా రెడీ అయింది. పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో ఆనాడు ఈ కాంగ్రెస్ వాళ్ళు పుణ్యం అని చెప్పేసి ఆ పాకిస్తాన్ వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు. ఆ కాశ్మీర్లోనే ఒక గ్రామంలో నాలుగు వందలకు పైగా లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, ఇంక ఈ పనికి మళ్ళీ బ్యాచ్ ఐఎస్ఐ వాళ్ళు కల్పించినటువంటి ఇంకొంత తీవ్రవాది మొత్తం కలగలిసి ఒక షాడో టీము లాంటి మూడు, the resistance front ఒకటని, తర్వాత the peoples for fascist army సమయం చెత్త చెదారం అని కానీ ఒక మూడు షాడో టీముల్లాగా అవి ఆన్లైన్లో పనిచేస్తూ ఉంటే బయట వాళ్ళు పనిచేస్తున్న ఎవరికే తెలియదు. Then మొత్తం ఆన్లైన్లోనే ఆ గ్రూపులు ఈ గ్రూపులు లైక్ అలా వాళ్ళకి కావాల్సినటువంటి ఎక్కడైతే వెపన్స్ ఉంటాయో అవి ఎక్కడున్నాయో ఏంటి చెప్తారో వెళ్ళాలి తీసుకొని ఇంకంతే. వీళ్ళకి వచ్చేసి ట్రైనింగ్ గినింగ్ అన్నప్పుడు ఈ జైషే మహమ్మద్, లష్కర్ తోయిబా ఈ బ్యాచ్లు ఇస్తూ ఉంటారు. ఆ జమ్మూ కాశ్మీర్ లిబరేషన్ ఫ్రంట్ ఈ బ్యాచ్ అంతా. మన దేశంలో ఉన్నోళ్ళు పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లోకి వెళ్ళి అక్కడ తీవ్రవాదులతో కూర్చొని సభలో సమావేశాలు. ఆ తర్వాత మరల ఏదో ఒక మన దేశంలోకి వచ్చి మరల ఇక్కడ తీవ్రవాదులకు షెల్టర్ ఇచ్చేసి వాళ్ళ దగ్గర మన దేశంలో ఉన్న వాళ్ళు చంపాలి. ఇలా చనిపోయే వాళ్ళు అమాయకులను ముస్లింలు ఉంటున్నారు, సామాన్యటువంటి పాపం హిందువులు ఉంటున్నారు, సిక్కులు, క్రైస్తవులు, ఇలా ఎంతోమంది. అయినా సరే ఇంత దారుణంగా వీళ్ళు దాడులు తెగబడుతున్నా ఒక్కడు నోరెత్తదే, ఒక్కడు నోరెత్తడు, ఒక్కటి నోరెత్తదు. అసలు హీరోలు హీరోయిన్లు సెలబ్రిటీ అని చెప్పుకున్న బ్యాచ్ అంతా ఏమైపోయారు? దీన్ని అమ్మ జీవితం అనకూడదు. కానీ ఎక్కడో ఏదో దేశంలో ఏదో చిన్న విషయం జరిగినా సరే క్యాండిల్ ర్యాలీలు చేస్తారు, రెస్ట్ ఇన్ పీసులు పెడతారు, we stand for అంటారు, లేకపోతే ఆల్ ఐస్ ఆన్ అంటారు. నేను దానికి సంఘీభావం తెలపొద్దు అని నేను అంటలా, సంఘీభావం తెలపండి, ముందు మీ ముట్టి కింద కడుక్కోండి అంటున్నా నేను.
టిష్యూ పేపర్ ఉంటే ముక్కులు చీవుడైతే తీసుకో, ముడ్డికి పెంట అంటుకుంటే కడుక్కో, తుడుచుకో, తప్పు కనుక్కోద్దమ్మా, బాధ అటువంటిది, ఓకేనా? సో అలా కాకుండా ఎదుటోడు వచ్చేసి జస్ట్ చెమట పెడితే నీ ముక్కులో చీవుడు ఉంది, ముడ్లో పెంట ఉంది, అయినా సరే ఆ టిష్యూ వచ్చేసి వాడికి చెమట తుడుచుకుంటే ఎట్లా? వీడియో కొంతమంది నచ్చకపోవచ్చు, I can agree, even మాట్లాడితే నాకే చాలా అదిగా ఉంది, కానీ నాకు తెలియకుండానే వస్తుంది పదాలన్నీ, అంత బాధగా ఉంది నాకైతే. ఎంత ఘోరం అండి అసలు. నా దేశంలో ఉంటూ నా దేశంలో నా పర్యటిస్తూ భయం భయంగా పర్యటించాలా? నా దేశంలో ఉంటూ నా దేశ గాలి పీల్చుకుంటూ నా దేశంలో జనాన్ని చంపుతారా? ఎంత ఘోరం అసలు. దీనికి సంబంధించి ఒక్క నోరెత్తడా? ఒక సెలబ్రిటీ నోరెత్తదా? అది సెలబ్రిటీలా? నిజంగా సిగ్గేస్తుంది నాకైతే. ఇంకోసారి వాళ్ళు సెలబ్రిటీ అనాలన్నా సరే నా మనసు రావట్లా. ఏదో మనుషులాగా చూసి వాళ్ళకున్నటువంటి కొద్దిపాటి మంచితనాన్ని బట్టి వాళ్ళ గురించి మాట్లాడుకోవటం ఇంకంతే. So all eyes on Reasi, ఇది ఇప్పుడు దేశం అంతా మాట్లాడుకోవాల్సింది, దేశం అంతా కూడా మనం స్ప్రెడ్ చేయాల్సింది. అండ్ ముస్లింలైనా, హిందువులైనా, క్రైస్తవులైనా, సిక్కులైనా, జైనులైనా, పార్సీలైనా ఎవరైనా సరే ఉగ్రవాదులకి వ్యతిరేకంగానే మనం పనిచేయాలా, పోరాడాలా, బతకాలా. అప్పుడే ఆ స్క్రాప్ నా కొడుకుల్ని దేశం నుంచి తరమేయగలుగుతాం. లేకపోతే మన దగ్గర ఉన్న అమాయకులైన ముస్లింలను కూడా తీవ్రవాదులుగా మార్చేసి, స్లీపర్ సెల్స్గా మార్చేసి, వాళ్ళ జీవితాలు నాశనం చేసి, మన జీవితాలు నాశనం చేసి జీవితానికి అర్థం లేకుండా చేస్తూ ఉన్నారు. All eyes on Reasi. ప్రపంచం అంతా ఇప్పుడు ఇది మాట్లాడాలి, ఉగ్రవాద సంస్థలు ఏరేయాలి, అప్పుడే మన దేశమైనా ప్రపంచ దేశమైనా బాగుపడతాయి.